BHAAVATH media news కి స్వాగతం. నీట్ యూజీ ప్రవేశ పరీక్షా ఫలితాలు ఈ నెల 4వ తేదీన విడుదలైన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ పరీక్షా ఫలితాలు నోటిఫికేషన్ నియమ నిబంధనల ప్రకారం ఈ నెల 14వ తేదీన విడుదల కావాల్సి ఉండగా, పరీక్షల నిర్వహణలో లోపాలు బయటకు రాకుండా ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజు అనగా ఈ నెల 4వ తేదీన అట్టహాసంగా విడుదల చేయటం అనేక అనుమానాలకు దారితీస్తున్నాయని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. నీట్ యూజీ ప్రవేశ పరీక్షలో ఒక సమాధానంకు 4 మార్కులు, అలాగే ఒక తప్పు సమాధానానికి 1 మార్కు నెగిటివ్ ఉంటుంది. కానీ ఇందులో విద్యార్థులకు చిత్ర విచిత్రమైన మార్కులు వచ్చాయని, కొంతమంది విద్యార్థులకు 718, 719 మార్కులు ఎలా వచ్చాయని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అడుగుతుంటే యూజీసీ మాత్రం గ్రేస్ మార్కులు కలిపామని చేతులు దులిపేసుకునే ప్రయత్నం చేస్తూ దాటవేసే ధోరణిలో ఉందని, గ్రేస్ మార్కులు కలపాలని నీట్ యూజీ నియమ నిబంధనలకు 2024 ప్రవేశ పరీక్షల్లో జరిగిన అక్రమాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. నీట్ ప్రవేశ పరీక్షలను మరలా నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలి. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని ప్రక్షాళన చేసి పేపర్ లీకేజీ బాధ్యులను కఠినంగా శిక్షించాలి. PEERZADI GUda CONGRESS పార్టీ యువ నాయకుడు ఆడాల అమర్నాథ్ డిమాండ్.